హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు గనక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం మాన్స్టర్ లవ్ అనే స్టోరీలో ఎపిసోడ్ 7. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే అమ్ము చెప్పను అన్న తర్వాత తనని ఒక్క చేత్తో లిఫ్ట్ చేసి ఆ రూమ్కి అటాచ్డ్గా ఉన్న తన పర్సనల్ రూమ్కి తీసుకెళ్ళి విసురుగా తనని బెడ్ మీద పడేసి అమ్ము తేరుకునేలోపు ఆమె మీదకి చేరిపోతాడు అంష్. క్షణంలో తన మీద చేరిపోయిన అంష్ని చూస్తూ ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేస్తూ చూస్తుంది అమ్ము. మామూలుగానే పెద్దగా ఉండే కళ్ళు ఆశ్చర్యంతో ఇంకా పెద్దవి చేసి చూస్తుంటే ఆ చారెడు కళ్ళలోకి చూసి బందీ అయిపోతాడు అంష్. 45 కేజీల పూల బస్తాలాగా మెత్తగా ఉన్న అమ్ము మీద 72 కేజీల ఉప్పు బస్తాలా గట్టిగా ఉన్న అంష్ బరువు మొత్తం తన మీదే వేసి పడుకున్న అతన్ని మోయలేక ఊపిరి భారం అవుతుంటే నీ బరువుకి చచ్చేలా ఉన్న పైకిలే అంష్ అని గట్టిగా అరుస్తుంది అమ్ము. ఆమె అరుపులకి ఆ నీలాల కన్నుల్లో మునిగి ఉన్న అంష్ తేరుకొని ఏంటన్నట్లు కళ్ళెగరేస్తాడు. హ్యాపీగా మీద పడుకొని కళ్ళు వేవు చేస్తున్న అంశను చూసి పట్టరాని కోపం వస్తుంటే పైకిలే బండ సచ్చినోడా అని అరుస్తున్నా అనుకుని ఆయాసంగా చెప్తుంది అమ్ము. ఆమె అరుపుతో తనకి సంబంధం లేదన్నట్లు చూస్తూ లాస్ట్ టైం అడుగుతున్నా, ఎక్కడికి వెళ్ళావు, ఎందుకు నా దగ్గరికి రాలేదు అని వార్నింగ్ టోన్లో అడుగుతాడు అంష్. అప్పటికి కూడా చెప్పను అన్నట్లు తల అడ్డంగా ఊపుతున్న అమ్ముని కన్నింగా చూస్తూ తన పెదాలతో ఆమె పెదాలను ముడేస్తాడు. అంష్ తన పెదాల మీద ముద్దు పెట్టగానే వదలమన్నట్లు గింజుకోవడం స్టార్ట్ చేస్తుంది అమ్ము. ఆమె గింజుకుంటుంటే తనకు పట్టనట్టు ఇంకా గాఢంగా ముద్దు పెడుతూ పెదాలను నలిపేస్తూ కింద పెదవి గట్టిగా కొరికి ఆమె అని అరుపు నోట్లోనే ఆపేసి అమ్ముని ముద్దుతో ఉక్కిరి బిక్కిరి చేస్తాడు. అతని బరువు మోయడమే భారంగా ఉంటే ఇప్పుడు పెట్టే రాక్షస ముద్దుతో ఆమె స్ట్రెస్ తీసుకొని చిన్నగా తలలో నొప్పి తెచ్చుకుంటుంది. మొత్తానికి ఊపిరాడక చచ్చేలా ఉన్న తన పరిస్థితికి అంష్ వీపు మీద తన సుకుమారమైన చేతులతో దరువు వేయడం స్టార్ట్ చేస్తుంది అమ్ము. దెబ్బలకు నొప్పి లేకపోయినా అమ్ముకి ఊపిరి ఆడడం లేదని గ్రహించి పెదాలు వదిలేసి కొరకడం వలన బ్లడ్ వస్తున్న కింద పెదవిని చిన్నగా లిక్ చేస్తాడు. అంష్ వదిలిన వెంటనే వేగంగా శ్వాస తీసుకుంటూ నేను వచ్చాను ఆఫీస్కి నీకోసం 5 నెలల క్రితం అని చెప్తూ ఏడుస్తుంది అమ్ము. అమ్ము వచ్చానన్న వెంటనే దిగ్గున ఆమె మీద నుంచి లేచి బెడ్ మీద కూర్చొని కళ్ళు చిన్నవిగా చేసి చూస్తూ ఆఫీస్కి వస్తే నన్నెందుకు కలవలేదు అని అమ్ము జబ్బ పట్టుకుని లేపి ఒళ్ళో కూర్చోబెట్టుకుని వెన్ను నిమురుతూ అడుగుతాడు. పెళ్లి చేసుకున్నారని, నెల రోజుల పాప ఉందని తెలిసి మిమ్మల్ని కలవలేకపోయాను. మిమ్మల్ని చూస్తూ తిరిగి వెళ్ళలేను, అందుకే మీకు కనిపించలేదు. ఎవరు చెప్పారు నాకు పెళ్ళయి పాప ఉందన్న విషయం? కోపం అణుచుకుంటూ వీలైనంత నెమ్మదిగా అడిగాడు అంష్. అక్క చెప్పింది. ఇంకెవరైనా చెప్తే నమ్మను, ఖచ్చితంగా మిమ్మల్ని కలిసి అడిగేదాన్ని. కానీ అక్క నాకు ఎప్పుడూ అబద్ధం చెప్పదు. ఆ నమ్మకంతోనే మిమ్మల్ని కలవకుండా వెళ్ళిపోయా అని ఎక్కిళ్ళు పెడుతూ చెప్తుంది అమ్ము. నాకు పెళ్ళయిందని మీ అక్క చెప్తే నమ్మి నన్ను కలవకుండా ఏడుస్తూ వెళ్ళిపోయావు అంతేనా? ఎవరి మాటలో నమ్మి తనని దూరం చేసినందుకు అంష్కి అమ్ము మీద పట్టరాని కోపం, బాధ.
అతనికి వచ్చే కోపానికి అమ్ముని గట్టిగా కొట్టాలనుంది. కానీ ఇప్పటికే ఏడ్చి స్ట్రెస్ తీసుకుంటుందని ఏమనకుండా పిడికిలి బిగించి గట్టిగా కళ్ళు మూసుకొని కోపం తగ్గించుకునే ప్రయత్నాలు చేస్తున్నాడు. అక్క చెప్పిందనే కాకుండా న్యూస్లో వచ్చిందిగా మీ నాన్నకి ఇష్టం లేని అమ్మాయిని మీరు పెళ్లి చేసుకున్నారని, ఆ న్యూస్ పేపర్ కూడా చూపించింది అక్క నాకు, ఏడుస్తూనే బదులిచ్చింది అమ్ము. అమ్ము చెప్పే విధానాన్ని బట్టి పెళ్లి గురించి న్యూస్లో పేపర్లో వచ్చింది, మరి నాన్న నాకెందుకు ఈ విషయాలు చెప్పలేదని మనసులో అనుకుంటూ దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు అంష్. అంష్ రాక్షసి ముద్దు పెట్టేటప్పుడు స్టార్ట్ అయిన తలనొప్పి క్షణ క్షణానికి ఎక్కువ అవుతుంటే అంష్ ముందు బయటపడలేక మెల్లిగా అతని ఒడిలో నుంచి దిగాలని చూస్తుంటే ఇంకా గట్టిగా పట్టుకొని ఎక్కడికి అని అడుగుతాడు అంష్. కొంచెం తలనొప్పిగా ఉంది పడుకుంటానని బేలగా అతని కళ్ళలోకి చూసి చెబుతుంది. అంష్ మాత్రం ఏడ్చినందువల్ల తలనొప్పి వచ్చిందేమోనని తనని భద్రంగా బెడ్ మీదకు చేర్చి అతడు పడుకొని ఆమెని గుండెల మీదకు చేర్చుకొని మెల్లిగా రెండు కనుబొమ్మల మధ్యలో వేళ్లతో రబ్ చేస్తాడు. అంష్ మసాజ్ చేస్తుంటే కొంచెం నొప్పి తగ్గినా తలలో ఎందుకో నరాలు చిట్లిపోతాయేమో అన్నంత నొప్పి వస్తుంటే ఆ విషయం అంష్కి చెప్తే బాధపడతాడేమోనని భరిస్తూ కళ్ళు మూసుకొని చిన్నగా నిద్రలోకి జారుకుంటుంది అమ్ము ఆ క్షణానికి. ఇప్పుడు బాధపడతాడని నొప్పి దాచడం వలన దీనికంటే ఎక్కువ దుఃఖాన్ని రాబోయే రోజుల్లో అతనికి తను ఇస్తుందని ఈ క్షణం అమ్ము కూడా ఊహించి ఉండదు. అమ్ము నిద్రపోయాక ఆమెను పిల్లో మీదకి అడ్జస్ట్ చేసి నుదుటి మీద ముద్దు పెట్టుకుని బెడ్ దిగి ఆమెను రెండు చేతుల్లోకి ఎత్తుకొని పసిపాపలాగా మోసుకుంటూ తీసుకెళ్లి కీతు పక్కన పడుకోబెట్టి ఇద్దరికి బ్లాంకెట్ సరిగా కప్పి పాపకి మరోవైపు అతడు పడుకొని అమ్ము మీద చేయి వేస్తాడు పాపకి ఇబ్బంది కలగకుండా. పేరుకు పడుకున్నాడనే గాని ఎంతకీ నిద్రని దరిచేరనీయవు అమ్ము చెప్పిన విషయాలు. ఆమె మాటల గురించి ఆలోచిస్తూ ఏదో నిర్ణయానికి వచ్చిన వాడిలా దీర్ఘంగా ఒక నిట్టూర్పు వదిలి నిద్రమ్మ ఒడిలోకి చేరతాడు అంష్ ఎప్పుడో 3 గంటలకి. అంష్ తీసుకున్న నిర్ణయం ఎవరి జీవితంలో ఎలాంటి పెను ఉప్పెన కానుందో అతనికే తెలియాలి. ఉదయం 6 గంటలకు చిన్నగా మెలకువ వస్తుంది అమ్ముకి. మెల్లిగా కళ్ళు తెరిచి చూసిన అమ్ముకి తన మీద చేయి వేసి పడుకున్న అంష్ని చూడగానే పెదవుల మీద ప్లెజెంట్ స్మైల్ వస్తుంది. మెల్లిగా అతని చేయి పట్టుకొని పెదవులపై పెట్టుకొని ముద్దాడి అంష్కి మెలకువ రాకుండా చేయి పక్కకు పెట్టి కీతు నుదుటి మీద ముద్దు పెట్టుకుని మెల్లిగా బెడ్ దిగి అంశు ఉన్న వైపుకు వచ్చి నుదుటి మీద ముద్దు పెట్టి చిన్నగా గుడ్ మార్నింగ్ అని చెప్పి ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్కి పట్టుకున్నప్పుడే నిద్రలేచిన అంష్ ఆమె ఏం చేస్తుందో తెలుసుకోవటానికి కళ్ళు తెరవకుండా అమ్ము చేసే పనులు గమనిస్తూ ఉంటాడు.
అమ్ము చేయి వెళ్తుంది.
ఆమె తనకి ముద్దు పెట్టి గుడ్ మార్నింగ్ చెప్పి బాత్రూమ్కి వెళ్ళిన వెంటనే లేచి కూర్చొని అతడి నుదుటి మీద చేయి పెట్టుకొని ఆ చేతి వేలను ముద్దు పెట్టుకొని గుడ్ మార్నింగ్ రా, ఇప్పటి వరకు నువ్వు ఏడ్చింది చాలు, ఇన్ని రోజులు నువ్వు నా కోసం రాలేదనే భ్రమలో ఉండి నిన్ను నేను అపార్థం చేసుకుని బాధ పెట్టా, ఇక నుంచి నువ్వు నా భార్యగా పొందాల్సిన గౌరవం నీకు అందిస్తా అని ప్రశాంతమైన మొహంతో జిమ్కి వెళ్తాడు అంష్. స్నానం చేసి వచ్చిన అమ్ము పూజ చేసుకుని పాపను చూసుకోవడంలో బిజీ అయితే జిమ్ చేసి వచ్చి రెడీ అయ్యి బ్రేక్ఫాస్ట్ తినేసి ఆఫీస్కి వెళ్ళిపోతాడు అంష్. అమ్ము నైట్ చెప్పిన విషయం ఆలోచిస్తూ మగవాళ్ళ ఆఫీస్కి వెళ్ళాక అత్తా కోడలిద్దరూ బుడ్డిదానికి బట్టలు తీసుకోవటానికి షాపింగ్కి వెళ్ళి తమకు కావాల్సినవన్నీ తీసుకొని పనిలో పనిగా అమ్ముకు కూడా డైమండ్ నెక్లెస్ తీస్తుంది మధుర. అమ్ము వద్దంటున్న వినక. ఇప్పుడు ఆఫీస్కి వచ్చేద్దాం. ఆఫీస్కి వెళ్ళిన అంష్ ఎప్పటిలాగానే స్టాఫ్ విష్ చేస్తుంటే ఎవరి వైపు చూడకుండా హెడ్ వేవ్ చేసి తన క్యాబిన్లోకి వెళ్ళిపోతాడు. క్యాబిన్లోకి వచ్చిన అంష్ సిస్టమ్ ఆన్ చేసి 5 నెలల క్రితం తను అమెరికా నుండి తిరిగి వచ్చిన తర్వాత రోజు నుంచి సీసీటీవీ ఫుటేజ్ చూడడం స్టార్ట్ చేస్తాడు. అలా చూస్తుండగా ఒకరోజు ఉదయం 11 గంటల ప్రాంతంలో అమ్ము ఆఫీస్లోకి ఎంటర్ అవుతూ ఉండడం కనిపించగానే కళ్ళు రెండు పెద్దవి చేసుకొని చూస్తాడు అంష్. అతడు అంతగా ఆశ్చర్యపోవటానికి కారణం సన్నగా అయిపోయి పేషెంట్లా ఉన్న అమ్ముని చూడడం. అమ్ము ఆఫీస్కి వచ్చిన రోజు డేట్ చూడగా ఆ రోజు అతడు కీతుకి హెల్త్ బాగాలేక ఆఫీస్కి రాలేదని అర్థమయ్యి అమ్ము ఎవరిని కలిసిందో వీడియోలో చూస్తూ ఉంటాడు. ఆ ఫుటేజ్లో అమ్ము లోపలికి వెళ్ళి లిఫ్ట్లో నేరుగా అంశ్ ఉండే ఫ్లోర్కి వచ్చి క్యాబిన్ దగ్గరికి వెళ్తూ ఉండగా ఆకాంక్ష అమ్ముకి ఎదురై ఆమె క్యాబిన్కి తీసుకువెళ్ళడం, అరగంట తర్వాత అమ్ము ఏడుస్తూ శూన్యంలోకి చూస్తూ ఈ లోకంలో లేనట్టు నడుచుకుంటూ బయటకు వెళ్ళిపోవడం చూసి అంశ్ కోపంగా పిడికిలి వీడియో స్టాప్ చేసి జూమ్ చేసి స్క్రీన్ మీద అమ్ము ఫేస్ మీద తడుముతూ, ఎందుకు ఇలా అయిపోయావు? ఆకాంక్ష ఏం చెప్పింది ఇంతగా ఏడ్చావు? తప్పు చేశానమ్ము, నువ్వు ఆ విక్రమ్ని పెళ్లి చేసుకున్నావని మీ అక్క చెప్పగానే నమ్మి నీ గురించి ఆలోచించకుండా వదిలేసి పెద్ద తప్పు చేశాను. నువ్వు ఎప్పుడో వాడిని పెళ్లి చేసుకుంటే మళ్ళీ మొన్నెందుకు నీ మెడలో తాళి కట్టబోయాడు? అసలు మన వెనక ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటాడు అంష్. స్క్రీన్ మీద కనబడుతున్న అమ్ము ఫేస్ చూస్తే తను ఎన్నో రోజుల నుండో తిండి తినని దానిలా ఉండి, కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ వచ్చి పాలిపోయినట్లు మొహం ఉండి అంష్కి గుండెల్లో భరించలేనంత బాధగా ఉంటుంది. అసలు ఈ 2 సంవత్సరాలు తన ఊహకు అందనిది ఏదో జరిగిందని మెదడు చెప్తుంటే అదేంటో ఎలాగైనా తెలుసుకోవాలని ఆకాంక్షకి కాల్ చేస్తాడు. గత 4 రోజులుగా ఆమె ఆఫీస్కి రాకపోవడం, పైగా కీతు తన కూతురుని అమ్ముకి చెప్పడం, అమ్ము ఆఫీసు వచ్చి ఆమెను మీట్ అయినా తనకి చెప్పకపోవడం, అమ్ముకి విక్రమ్తో పెళ్ళి అయిందని చెప్పడం అతని అనుమానం కలిగిస్తుంటే ఇప్పుడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడం అంశ్ అనుమానం బలపడేటట్లు చేస్తుంది. ఎన్నిసార్లు కాల్ చేసినా స్విచ్ ఆఫ్ రావడంతో విసుగు వచ్చి అదే ఆఫీస్లో జనరల్ మేనేజర్గా వర్క్ చేస్తున్న అభిరామ్కి కాల్ చేసి తన క్యాబిన్కి రమ్మని చెప్తాడు. చిన్నప్పటి నుండి ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్ అవ్వడం వలన చొరవగా లోపలికి వచ్చి ఎందుకురా పిలిచావు అంటాడు అభి. ఆకాంక్ష లీవ్లో ఉంది, కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది, ఎక్కడికి వెళ్ళిందో నీకు తెలుసా అని అడుగుతాడు అంష్. అది దాని ఫ్రెండ్ ఎవరో బ్యాచిలర్ పార్టీ ఇస్తుంటే గోవా వెళ్ళింది, ఇప్పుడు దాంతో పనేంటి నీకు అంటే అభి, అంష్, ఆకాంక్ష ముగ్గురు ఫ్రెండ్స్. కానీ అంష్ అభితో ఉన్నంత క్లోజ్గా ఆమెతో ఉండడు. కారణం ఆకాంక్షకి కొంచెం పొగరెక్కువని, అందుకే ఆమె గురించి పెద్దగా తెలియదు, పట్టించుకోడు. నిజమేమిటో పూర్తిగా తెలుసుకోకుండా ఆకాంక్ష మీద అతనికి ఉన్న అనుమానం అభికి చెప్పడం ఇష్టం లేక, ఏం లేదు, తను ఇన్ని రోజులు లీవ్ ఎప్పుడూ తీసుకోలేదు కదా, ఏమైందోనని అడుగుతున్నా అంతే అని చెప్తాడు అంష్.
అభి, రేపు కీర్తనకు అన్నప్రాసన చేయాలంటుందమ్మ. ఆ ఏర్పాట్లు చూడు, ఇంట్లోనే మంచిగా చేయాలంటుంది. రేపు మార్నింగ్కి ఏర్పాట్లు పూర్తి అయిపోవాలి. ఫుడ్ మన రెస్టారెంట్లోనే చెప్పు 200 మెంబర్స్కి. అలానే రిటర్న్ గిఫ్ట్స్ కూడా సిల్వర్లో ఆర్డర్ ఇవ్వు. ఈ ఏర్పాట్లన్నీ ఫాస్ట్గా చెయ్యి. ఆంటీ వాళ్ళకి అమ్మ కాల్ చేస్తా అన్నది. నువ్వు రేపు ఎర్లీ మార్నింగ్ రా, నాకు సహాయంగా ఉంటుంది. అలాగే నీకు రేపు ఒక సర్ప్రైజ్ కూడా ఉంది అని నవ్వుతూ చెప్తాడు అంశ్. ఏంటా సర్ప్రైజ్ అని ఎగ్జైట్మెంట్తో అడుగుతాడు అభి. నీ అయ్యా సర్ప్రైజ్ అంటే మళ్ళీ ఏంటని అడుగుతున్నావు, వెయిట్ చెయ్యి అని అభిని కసిరి వర్క్ చేయడం స్టార్ట్ చేస్తాడు అంష్. చెప్పే ఉద్దేశం లేనప్పుడు సర్ప్రైజ్ అని చెప్పి నాలో క్యూరియాసిటీ ఎందుకురా పెంచావు అని మూతి ముడిచి అడుగుతాడు అభి. సరదా, ఇప్పుడు నువ్వు ఆ సర్ప్రైజ్ ఏంటా అని తెగ ఆలోచిస్తావు కదా అందుకు అని కన్నింగా చెప్పి వర్క్ చేసుకుంటాడు అంష్. శాడిస్ట్వి నువ్వు అని పళ్ళు కొరుకుతూ తన క్యాబిన్కి వెళ్తాడు అభి అంష్ చెప్పిన పనులు చేయటానికి. Back to Ammu. ఇక్కడ షాపింగ్కి వచ్చిన అమ్ము వాళ్ళు ఆఫ్టర్నూన్ వరకు షాపింగ్ చేసి లంచ్ కోసం దగ్గరలో ఉన్న రెస్టారెంట్కి వెళ్తారు. రెస్టారెంట్ ముందు కార్ దిగి అంష్ కాల్ చేయడంతో మాట్లాడుతూ లోపలికి వెళ్ళిపోతారు మధుర గారు. కార్ దిగిన అమ్ము అనుకోకుండా రోడ్డుకు అటువైపుకు ఉన్న షాప్ సైడ్ చూడగా కార్కి అనుకొని చేతులు కట్టుకొని తన వైపే చూస్తున్న వ్యక్తిని చూసి కళ్ళు పెద్దవిగా అయ్యి ఒళ్ళంతా చిన్నగా వణుకు మొదలై ఆమె ప్రమేయం లేకుండానే విక్రమ్ అని భయంతో పలుకుతాయి ఆమె పెదాలు. కంటిన్యూడ్.